ప్రైజ్ the lord అందరికీ.
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
మరి ఈ శోధనలు తీరక, ఈ శోధనల చేతనే నేను నశించిపోతానేమో, నా బ్రతుకంతా కూడా ఇలాగనే ఉంటుందేమో, నేను నశించిపోతానేమో అని చెప్పి నువ్వు బాధపడుతున్నావా?
ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ దినమున దేవుడు నీతో మాట్లాడుతున్నాడు.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం.
మరి విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం మనం చూసుకుంటే కనుక, యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిల్చున్నది గనుక మనము నిర్మూలము కాకున్న వారము.
యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృప నన్ను విడువదు ఎన్నటికీ.
హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, మన మన దేవుడు ఎవరంట? కృపగలిగిన వాడు మన దేవుడు. హల్లెలూయా. ఆయన వాత్సల్యత ఏంటంటే ఎడతెగక. హల్లెలూయా. అంటే మరి గ్యాప్ లేకుండా మరి ప్రతి క్షణము కూడా మరి దేవుని వాత్సల్యత మరి మన ఎడల నిల్చుచున్నది. హల్లెలూయా. క- కనుక మనం మనం ఎన్నటికి కూడా నశించిపోము.